నమస్తే, welcome to red T V. నేను వంశీ. వినాయక చవితి వచ్చిన తర్వాత తొమ్మిది రోజుల తర్వాత వినాయక నిమజ్జనం చేయడం జరిగింది. సో ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు చాలా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఘనంగా చేసి వినాయకుడి నిమజ్జనం చేయడం జరిగింది. మరి తొమ్మిది రోజులు కూడా సంవత్సరం అంతా గడిపి మనం సంవత్సరం అంతా గుర్తుంచుకునే రోజులు తొమ్మిది రోజులు మాత్రమే. ఎందుకంటే ఆ తొమ్మిది రోజులు కూడా ప్రతి ఒక్కరు హిందూ ముస్లిం ప్రతి ఒక్కరు కూడా వచ్చి ఎంజాయ్ చేయడం, ప్రతి విషయాలు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. మనం గమనిస్తూ ఉంటాం తొమ్మిది రోజుల్ని ఆ మూడు వందల అరవై ఐదు రోజులు గుర్తుపెట్టుకుంటాం ఖచ్చితంగా. మళ్ళీ ఎప్పుడు వస్తుంది వినాయక చవితి అని ఎదురు చూడటానికి రెడీగా ఉంటాం. ఎందుకంటే ఆ డ్యాన్సు, ఆ డీజేలు, తర్వాత నిమజ్జనం దగ్గర అక్కడ పూజలు, మూడు పూట్ల పూజలు చేస్తూ రకరకాలుగా జరుగుతూ ఉంటాయి వినాయకుడి దగ్గర. సో తొమ్మిదో రోజున వినాయకుడి నిమజ్జనం జరిగేటప్పుడు మనం చూడొచ్చు ఒకసారి ప్రజెంట్ ట్యాంక్ బండ్ దగ్గర ఉండి నిమజ్జనం అయిపోయిన తర్వాత నిమజ్జనానికి ముందు మనం చూసింటాం ఎలా ఎలాంటి ఫెసిలిటీ, ట్రాఫిక్ జామ్ కానీ, క్రెయిన్స్, తర్వాత జేసీబీలు, తర్వాత రావడానికి వెళ్ళడానికి ఆంక్షలన్నీ పోలీసు పోలీస్ వ్యవస్థ అంతా ఆంక్ష. ఎందుకంటే చాలా వేరుగా వస్తాయి, చాలా వస్తాయి కాబట్టి ఇవన్నీ కంట్రోల్ చేయాలి వన్ బై వన్, ఎవరికి ఇబ్బంది కాకూడదు కాబట్టి పోలీస్ వ్యవస్థ ఒక ఆకాంక్షలు పెట్టి ప్రతిదానికి ఒక ఎలా వెళ్ళాలి, ఎలా ఎలా రావాలి, ఎలా వెళ్ళాలి, ట్రాఫిక్ అన్నీ క్లియర్ చేసి పెడతారు. సో ఈరోజు చూస్తే ఒకసారి చూడొచ్చు మనం, ఇదంతా ఓపెన్ గ్రౌండ్లో ఉంది మొత్తం అంత ఎలా క్లీన్ చేసి పెట్టారు. ఇప్పుడు ఎలా అయిపోయిందో చూడొచ్చు ఒకసారి మనం. తర్వాత వర్షాకాలం వర్షం కూడా పడటం వల్ల కొంచెం ఎలా అయిపోయింది అనుకో, జేసీబీలో వాటికి సంబంధించిన అన్ని ఎక్కడే ఉన్నట్టు కనిపిస్తుంది మనకి. ఒకసారి లోపలికి వెళ్దాం. అంటే ఈ వాటర్ ట్యాంక్ బండ్ దగ్గర వాటర్ చూసినట్టయితే చాలా వినాయకులు ఎలానే ఉన్నాయి, క్లీన్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ బొమ్మలు వేయడం ద్వారా, అంటే మట్టి బొమ్మలు వేస్తే ఇలా క్లీన్ చేసే అవసరం లేదు, కానీ తర్వాత దేవుడికి సంబంధించిన మాలలు తర్వాత రకరకాలుగా ఉంటాయి కాబట్టి చూడొచ్చు ఒకసారి మనం దాంట్లో ఎంత వేస్టేజ్ ఉందో అంతా జేసీబీ అంతా క్లీన్ చేయడం జరుగుతుంది అనమాట గవర్నమెంట్. ఎందుకంటే ఇవి క్లీన్ చేయకపోతే ఎప్పుడు ఇలానే ఉండిపోతాయి కాబట్టి త్వరగా ఉండవు. పూల దండలు లేకపోతే కర్రలు లేకపోతే ఒకసారి చూడొచ్చు ఈ చివరన మనం ఈ చివరన కూడా చూడొచ్చు. మొత్తం చివరికి అంటే చేశారు. తర్వాత ఇది ఇదంతా అయిపోయింది ఇదంతా అయిపోయిన తర్వాత డస్ట్ అంతా ఎత్తిపోస్తారనమాట. ఎత్తిపోసే వరకు ఇదంతా క్లీన్ చేసి నీట్గా ఉంచాలి కాబట్టి మళ్ళీ నెక్స్ట్ టైంకి ఇబ్బంది కాకుండా చూస్తారనమాట. మనం చూద్దాం ఒకసారి ఖైరతాబాద్ వినాయకుడి దగ్గర కూడా వెళ్దాం. దగ్గర దగ్గరగా మన హైదరాబాద్లో వినాయకులు వచ్చేసి రెండు లక్షల అరవై ఎనిమిది వేల పైగా వినాయకులు నిమజ్జనట్టుగా మనకు తెలుస్తుంది. మరి ఎన్ని వేలు అంటే చిన్నవి కానీ పెద్ద అన్నీ కలిపితే చిన్న సరస్సులో కానీ ఇవన్నీ కలిపితే రెండు లక్షల అరవై ఎనిమిది వేల వినాయకులు నిమజ్జనం చేయడం జరిగింది. మరి వినాయకులన్నింటినీ ఇక్కడ ట్యాంక్ బండ్ దాదాపుగా లక్ష పైగా అయినట్టు తెలుస్తుంది. మరి ఇవన్నీ క్లీన్ చేయాలి కాబట్టి ఇదంతా డస్ట్లా ఉంటుంది కాబట్టి మట్టితో చేసిందైతే ఏ ప్రాబ్లం ఉండదు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తర్వాత దండలు చెప్తారు ఇవన్నీ ఉండకూడదని చెప్తారు, కానీ ఆ టైంలో ఎవరు తీసేయలేక తీసేరు కాబట్టి అలా ఏ టైం తర్వాత అవన్నీ క్లీన్ చేసి తర్వాత ఒక మనం చూడొచ్చు ఒకసారి ఆ జేసీబీలు తర్వాత ట్ర ట్రక్స్ ఉన్నాయి కదా, ట్రక్స్లు ఎత్తిపోస్తారు. ట్రక్స్ తీసుకుపోయి వేరే చోట మళ్ళీ ఈ ఇదంతా డస్ట్ అంతా తీసుకుపోయి అక్కడ పడేయడం జరుగుతుంది. మరి ఒకసారి అక్కడికి వెళ్దాం అంటే గతంలో చూసుకుంటే వినాయకుడు నిమజ్జనంకు ముందు నుంచి ఇక్కడ ట్రాఫిక్స్ మనం ఎలా రావాలి ఎలా వెళ్ళాలి చాలామంది ఇక్కడ క్రెయిన్స్తో పాటు ఇక్కడ వర్క్ చేస్తూ ఇక్కడ తెలియదు కాబట్టి ఆ జనాలకు హెల్ప్ చేస్తూ వాళ్ళకు గవర్నమెంట్ కూడా హెల్పింగ్ పెడతారన్నమాట. మనం చూడ ఈ అన్ని ఇన్ని విధాలుగా ఉన్నది. ఇప్పుడు అంత ఎంత క్లీన్గా ఉందో ఒకసారి చూడవచ్చు మనం.
తొమ్మిది రోజుల క్రితం ఎంత ఫుల్గా ట్రాఫిక్గా ఎంజాయ్ చేసిన ప్రశాంత్ అంత వాతావరణం అంతా ఎంత కూల్గా ఉందో చూడొచ్చు. ఎంత కష్టపడ్డది ఆ లైటింగ్ ఇవంతా పెట్టేసి ఉంచారు. ఒకసారి మెయిన్ రోడ్కి వెళ్దాం మనం. ఒకసారి ఖైరతాబాద్ వినాయకుడిని ఎక్కడ నిమజ్జనం చేశారో అక్కడికి వెళ్దాం ఒకసారి. అక్కడ వినాయకుడు మరి ఎలా ఉన్నాడు, ఏంటి పరిస్థితి, నిమజ్జనం అయిన తర్వాత క్లీన్ చేశారా లేదా అక్కడ కూడా చూద్దాం ఒకసారి మనం వెళ్ళి. ఇక్కడ మనం చూడొచ్చు. అంటే ఇందులో మనం అక్కడ చెప్పినట్టు జేసీబీలతో వినాయకులు అంతా కరిగిపోయిన తర్వాత అంతా తీసిన తర్వాత ఎక్కడ పారబేస్తారంటే ఇప్పుడు ఒకసారి చూడొచ్చు. ఇది మనం వీళ్ళంతా గణేష్ అంటే క్లీనింగ్ యాక్టివిటీ గణేష్ దానికి సంబంధించి ఇక్కడ నుంచి హుసేన్ సాగర్ దగ్గర నుంచి తీసుకుపోయి వేరే ప్రదేశంలో ఎంత పోస్తారన్నమాట. ఎందుకంటే అక్కడే ఉంటే ఇబ్బందికరంగా మారిపోతాయి కాబట్టి, వాటర్ ఇప్పటికీ కలుషితం అయిపోయిన వాటర్ కాబట్టి ఇవన్నీ తీసుకుపోయి నెక్స్ట్ కానీ ఎప్పుడైనా ప్రాబ్లం రాకుండా అక్కడ లోపల ఉన్న చెక్కలు ఇవన్నీ అన్నీ కరిగిపోవు కాబట్టి దాంట్లో ఉన్నదంతా తీసుకుపోయి ఆ జేసీబీలన్నీ ఈ ట్రక్కులు వేసి ట్రక్కులు తీసుకుపోయి వేరే ప్రదేశంలో పోస్తారనమాట. సో ప్రతి ఒక్కటి కూడా time to time on time జరుగుతున్నట్టుగా మనకు అనిపిస్తుంది. ప్రతి ఒక్కటి కూడా ఫస్ట్ నుంచి వినాయకుని చవితి స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎలా వెళ్ళాలి, ఎలా రావాలి, ఏం చేయాలి, ఎప్పుడు ఇదంతా ప్రాసెస్ అంతా ఫస్ట్ ఈ గవర్నమెంట్ అంతా స్కెచ్ చేసుకొని ప్లాన్ చేసుకొని చెప్తారనమాట. ఇవన్నీ ఎందుకంటే ప్లాన్ టు ప్లాన్ ప్రకారం జరుగుతుంది. ఎందుకంటే వేలాది మంది వస్తారు కాబట్టి ఎవరికి ఏ ప్రాబ్లం రాకూడదు కాబట్టి మాత్రమే ఇవన్నీ ప్లాన్ చేసుకుంటారు. మనం చూడొచ్చు ఒకసారి డస్ట్బిన్స్ కానీ ఇవన్నీ ఈ వాతావరణం అంటే ఈ విధంగా క్లీన్ చేసి చెట్లు కూడా ఇబ్బంది రాకూడదు కాబట్టి ఈ చెట్లు కూడా కొట్టేసినట్టుగా మనకు కనిపిస్తుంది. ఒకసారి చూడండి ఈ చెట్లు అన్నీ, ఎందుకంటే క్రెయిన్స్ ఎక్కువగా ఉంటే బొమ్మను ఇట్లా లేపేటప్పుడు ఇబ్బంది ఎవరికి ఇబ్బంది కాకూడదు కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ వినాయక చవితి అనేది సక్సెస్ఫుల్గా జరగాలి, ప్రతి ఒక్కరు భక్తులకి ఇబ్బంది కలగకూడదని డస్ట్బిన్స్ కానించి వాటర్ లేదా ఫుడ్ ప్రతి ఒక్కటి ఈ కమిటీ మెంబర్స్ అందరూ ఇక్కడ ఉండి ఆ పోలీస్ వ్యవస్థ కూడా ఒక టీం లాగా ఉండి చేయడం జరుగుతుంది. డాక్టర్స్ ప్రతి ఒక్కరు ఉంటారు. ఎందుకంటే ఆ టైంకి ఎవరికి ఏ అవసరం వచ్చిందో తెలియదు కాబట్టి ప్రతి వినాయక చవితి సక్సెస్ఫుల్గా చేయాలని అనుకోవడం జరిగింది అనమాట. వినాయక చవితి అయిపోయింది అంటే వినాయక చవితి చేయడమే మనకు తెలుసు. అయిపోయిన తర్వాత దాని వ్యవస్థ అంటే దాని పరిస్థితి, ఎందుకంటే అంతా ఎక్కడ పడితే అక్కడ పడేసిపోతుంది. దాని తర్వాత గవర్నమెంట్ అనేది క్లీన్ చేసుకోవాలి, ఇదంతా క్లియర్ చేయాలి. ఎందుకంటే మళ్ళీ మనం ఏంటంటే ఇక్కడ అందరూ వస్తుంటారు, ఎగ్జిబిషన్ లాగా మనం చూస్తూ ఉంటాం, టూరిస్ట్ ప్లేస్లా ఉంటుంది కాబట్టి ఇదంతా క్లీన్ చేసి ప్రతిదీ అప్పట్లాగా మళ్ళీ మార్చాలి కాబట్టి మస్తు టైం పడుతుంది వాళ్ళకి కూడా. అందుకనే ఇక్కడ నుంచి ఆ వినాయకుడు కరిగిపోయిన తర్వాత అంతా తీసేసి క్లీన్ చేసే ప్రయత్నంలో ఈ ట్రక్లో వేస్తారనమాట. ట్రక్ నుంచి తీసుకుపోయి వేరే ప్రదేశంలో వేస్తారు. ఒకసారి ఇనప రాడ్లు ఉన్నట్టు కూడా మనకు కనిపిస్తుంది వినాయకుడిది, అవి కూడా క్లియర్గా క్లియర్గా చూడొచ్చు మనం ఒకసారి. ఆ కర్రలు తర్వాత రకరకాలుగా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఇవన్నీ క్లీన్ చేయాలి, జిహెచ్ఎంసీ పద్ధతి బాధ్యత కాబట్టి ఇవన్నీ ఒకసారి చూడొచ్చు. ఈ చివరన మనం వందలాది చిన్న బొమ్మలు వందలాది చిన్న బొమ్మలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది అనమాట. ఇవన్నీ నీటిలో మునగలేదు, పక్కకు పెట్టడం జరిగింది. వందలాది చిన్న బొమ్మలు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. అంటే నిమజ్జనానికి ముందు ఒకలా ఉంటుంది, నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకొకలా ఉంటుంది అనమాట. ట్యాంక్ బండ్ దగ్గర ఇన్ని విధాలుగా చూడొచ్చు. ఒకసారి ఇంకొకసారి చూడొచ్చు, పక్కన ట్యాంక్ అక్కడ జేసీబీతో మొత్తం క్లీన్ చేస్తున్నట్టుగా మొత్తం జేసీబీతో క్లీన్ చేసి మట్ అంటే అక్కడ సంబంధించిన వినాయకుడిని మనం నిమజ్జనం చేసిన తర్వాత ఆ వినాయకుడికి సంబంధించిన ప్రదేశాలను ఒకసారి వినపరాడ్లు అంటే ఉంటాయి కాబట్టి ఇవన్నీ తీసేసి పక్కన పెడతారు. ఇక్కడ ఉన్న వర్కర్స్ కూడా ఉన్నారనమాట. వర్కర్స్ ఆ రాడ్లు ఒకసారి ఈ రోడ్డు మీద చూపి, ఒకసారి ఈ రోడ్డు మీద ఇట్లా అక్కడ నుంచి తీసుకుపోయాడు పడేయడం ఇవన్నీ చేస్తారనమాట. ఎందుకంటే ఇవంతా ఎత్తిపోయాలన్నమాట, ఇక్కడ నుంచి తీసేసేయాలి కాబట్టి చాలామంది చాలా వినాయకులు అయితే కరిగిపోలేదు. ఇక్కడ మనం చూడొచ్చు ఇవన్నీ ఒకసారి ఈ చెక్కలు, కర్రలు, తర్వాత వెనక ఉన్న ఫ్రేమ్స్ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా తీసేయాలి. ఎందుకంటే ఈ కలుషితం సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా తీసేస్తారన్నమాట. ఇవి తీసేసి వేరే దగ్గర క్రెయిన్స్ వస్తాయి, కొన్ని ట్రక్స్ వచ్చిన తర్వాత ట్రక్స్లో పోస్తారనమాట. ఇవి ట్రక్స్ అని తీసుకుపోయి వేరే దగ్గర పోస్తారనమాట. ప్రతిదీ దగ్గర దగ్గర వినాయక చవితి నాలుగు రోజులు జరుపు ఎనిమిది తొమ్మిది రోజులు జరుపుకుంటే ఇది పది రోజులు పదిహేను రోజులు ఈ వర్క్ సరిపోతుంది. ఎందుకంటే ఇవన్నీ క్లీన్ చేసి మళ్ళీ పాత ట్యాంక్ బండ్గా తీసుకురావాలంటే చాలా టైం పడుతుంది. ఒకసారి మనం చూడొచ్చు, జిహెచ్ఎంసీకి సంబంధించిన వాళ్ళు ఈ వాటర్తో అంతా క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇవన్నీ మొత్తం మట్టి పేరుకుపోయింది వీటిలో. ఎందుకంటే చాలామంది టూరిస్టులు అక్కడికి వస్తుంటారు, చూస్తుంటారు, నైట్ ఎప్పుడు కనుక వస్తూ చూస్తూ వెళ్తూ ఉంటారు కాబట్టి అన్నీ క్లీన్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే ఎప్పుడులాగా ఉంచాలి కాబట్టి ప్రతి ఒక్క వచ్చిన ప్రేక్ష వచ్చిన టూరిజంకి ఎవరికి ఇబ్బంది కాకూడదు కాబట్టి మట్టి ఇవన్నీ దుమ్ము ధూళి రాకుండా ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు. దాదాపుగా ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ ఉంటుంది. ఈ రెండు కిలోమీటర్లు క్లీన్ చేయాలి అంటే maximum two to one week పైన పట్టినట్టుగా చెప్తున్నారు. మరి ఇవన్నీ చూసుకుంటే మనం ఒకసారి చూడొచ్చు, గతంలో అంటే ఈ నిమజ్జనం జరగక ముందర వినాయక చవితి అప్పుడు పోలీస్ వ్యవస్థ చాలా చాలా వ్యవస్థలుగా ఏర్పడి విభాగాలుగా ఏర్పడి ఇక్కడ ట్రాఫిక్ జామ్ ఎక్కడ జరుగుతుంది, ఏం జరుగుతుంది, ఖైరతాబాద్ వినాయకుడు ఎలా వస్తాడు, ఎలా వెళ్తాడు, ఖైరతాబాద్ వినాయకుడి కంటే ముందులో ఎన్ని వినాయకులు వస్తున్నాయి ఏంటి, ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ ఉంటుంది అనమాట వాళ్ళ దగ్గర. అవన్నీ బార్గేట్లు చాలా పెద్దగా పెట్టి వన్ వేలో వెళ్ళేలాగా వన్ వేలో వచ్చేలాగా, ఎందుకంటే లక్షలాది మంది భక్తులు వస్తారు అనమాట. వాళ్ళ బాధ్యతని సహకరించినట్టుగా మనకు తెలుస్తుంది. తర్వాత ఇంకోటి చూసుకుంటే సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి ఎలా ఉంది ఏంటి ఆ రోజు నిమజ్జనం రోజు వచ్చారు. తర్వాత వినాయకుడిని ఖైరతాబాద్ వినాయకుడిని చూసినట్టు కూడా తెలుస్తుంది మనకు, అక్కడికి వెళ్ళారని తెలుస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఈ రోడ్డు ఇంత ఫ్రీగా ఉంది కానీ మనం చూస్తున్నాం ఒకసారి ఆ వినాయక తొమ్మిదో రోజున జరిగే నిమజ్జనం రోజున మొత్తం బార్గేట్లు, పోలీసులు, మొత్తం సెక్యూరిటీ, అసలు ఎవరు రావాలి ఎవరు వెళ్ళాలి, మొత్తం ట్రాఫిక్ జామ్ అంతా చేస్తారనమాట. ఎందుకంటే ఖైరతాబాద్ వినాయకుడు వచ్చేటప్పుడు తన వినాయకుడికి ఎప్పుడు ఒక సపరేట్ రూట్ ఉంటుంది అనమాట. ఎందుకంటే అరవై తొమ్మిది అడుగుల వినాయకుడు కాబట్టి ఖచ్చితంగా తనకంటూ ఒక సపరేట్ ఉంటుంది, ఎప్పుడు ఒకటే రూట్లో వస్తారనమాట. వచ్చే రూట్ అప్పుడు కూడా ఎవరు అడ్డు రాకుండా ట్రాఫిక్ లేకుండా వినాయకుని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతూ ఉంటుంది. ఎప్పుడు మనం కొన్ని విధాలుగా చూసుకుంటే దగ్గర దగ్గరగా హైదరాబాద్లో రెండు లక్షల అరవై ఎనిమిది వేల వినాయకులు నిమజ్జనం అయినట్టు తెలుస్తుంది. వాళ్ళు రిజిస్టర్డ్ వినాయకులుగా చెప్తున్నారు. మరి చిన్న వినాయకులు ఇవన్నీ చూసుకుంటే దాదాపు మూడు లక్షలు దాటినట్టుగా చెప్తున్నారు. మరి ఇవన్నీ తీయటానికి <clears throat> చూడండి ఒకసారి జేసీబీ ఎంత లోపలికి వెళ్తుందో, నీటిలో అక్కడ వరకు డస్ట్ ఉంటుంది, అక్కడ అక్కడ వరకు వచ్చే ఇవన్నీ ఉంటాయి కాబట్టి ఇవన్నీ తీసుకొచ్చి చివరి వరకు తీసుకురావడం జరుగుతుంది అనమాట. ఇవంతా అయిపోయిన తర్వాత ఏమన్నా ఇనుము అలాంటివి ఉంటే వీళ్ళు వీటికి సంబంధించిన వాళ్ళు వర్కర్స్ ఇవన్నీ తీసేసి అవన్నీ పక్కన పెట్టి చేస్తారనమాట. అంటే మనం ప్రతిసారి చూస్తూ ఉంటాం వినాయకుని తొమ్మిది రోజులు నిమజ్జనం మనం చూస్తూ ఉంటాం. నిమజ్జనాన్ని దగ్గర దగ్గరగా మూడు వందల అరవై సంవత్సరం పాటు గుర్తుపెట్టుకునే రోజు ఏదంటే ఈ తొమ్మిది రోజులు మాత్రం ఎక్కువగా గుర్తుపెట్టుకుంటాం మనం. వినాయక చవితి అలా గుర్తుపెట్టుకుంటాం, అంతా సెలబ్రేట్ చేసుకుంటాం మనం. ప్రతి ఒక్కళ్ళు అంటే క్యాస్ట్కి సంబంధం లేకుండా మతానికి సంబంధం లేకుండా అందరూ ఎంజాయ్ చేస్తుంటారు వినాయక చవితిలో. డీజే డ్యాన్స్లు అంతా చిల్ అవుతూ ఉంటారు అనమాట. సో అయిపోయిన తర్వాత ట్యాంక్ బండ్ ఆ వన్ వీక్ చాలా కలకలలాడుతుంటుంది. తర్వాత వన్ వీక్ తర్వాత ఇక్కడ జరిగిన పొల్యూషన్ అంతా క్లీన్ చేయాలి కాబట్టి జిహెచ్ఎంసీ బాధ్యత, గవర్నమెంట్ బాధ్యత, ఇవన్నీ చూస్తున్నాం మనం. ఇవన్నీ క్లీన్ చేసి క్లీన్ చేయడానికి మినిమం టెన్ డేస్ ఫిఫ్టీన్ డేస్ వరకు వరకు చెప్తున్నారు. అక్కడ వర్క్ చేసే వాళ్ళు కూడా చెప్తున్నారు అనమాట మనకి. ఇక్కడ జిహెచ్ఎంసీ వ్యక్తి ఉన్నాడు, క్లీన్ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న మట్టి మొత్తం తీసేస్తున్నారు. ఎన్ని రోజులు పట్టింది ఏంటి అసలు అడిగే పరిచయం ఒకసారి. హాయ్ బ్రదర్, ఎన్ని రోజులు పట్టింది వర్క్ ఇట్లా?
హాయ్ అన్న, ఇది వారం రోజులు పడుతుంది అన్న.
ఇది
మన పబ్లిక్ చూస్తే ఇది మొత్తం ట్యాంక్ బండ్ మొత్తం ఇట్లా రావాలి వస్తూ ఉంటుంది కాబట్టి జిహెచ్ఎంసి వాళ్ళ తరపు నుంచి మేము సాయం చేస్తున్నాం, క్లీన్ చేస్తున్నాము.
ఉంటారు కాబట్టి
మా వాళ్ళు చాలా కష్టపడుతున్నారు కాబట్టి ఈ వెహికల్ పెట్టడం జరిగింది. ఓకే, ఇది మన క్లీన్ చేయగలుగుతుంది. ఇది మొత్తం గలీజ్గా ఉండపట మేము క్లీన్ చేయబడుతుంది.
ఓకే, Thank you. చూశారు కదా, ఇది మా బాధ్యత, మేము చేయాల్సింది ఖచ్చితంగా. ఎందుకంటే ఇక్కడికి చాలామంది విజిట్ చేయడానికి చాలామంది ఎక్కడి నుంచో వస్తారు కాబట్టి ఇదంతా క్లీన్గా ఉండే హైదరాబాద్ క్లీన్గా ఉంచే బాధ్యత మాది, జిహెచ్ఎంసీ బాధ్యత అని చెప్పడం జరుగుతుంది అనమాట. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే అంత డస్ట్ ఉన్నా కూడా అంత చిన్నగా నిదానంగా వర్క్ చేసుకుంటూ క్లీన్ చేస్తున్నాడు మనోడు. చాలా బాగా అనిపించింది నాకు. జిహెచ్ఎంసీలు ఎప్పుడు జనాలకి శుభ్రత, ఎందుకంటే మనం రోడ్డు మీద చూస్తూ ఉంటాం రకరకాలుగా డస్ట్ ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు మన మన హైదరాబాద్లో కానీ ఎక్కడైనా మన ఇండియాలో చూస్తూ ఉంటాం. కానీ వాళ్ళ బాధ్యత ఏంటంటే పొద్దున్న లెగంగానే ఐదింటికి నాలుగింటికి లేచి ఇవన్నీ రోడ్లు క్లీన్ చేస్తూ ఇలాంటి ప్రతి ఒక్కరు రోడ్డు నీట్గా ఉంటేనే మనం మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ రావు కాబట్టి వాళ్ళు క్లీన్ చేస్తుంటారు. చూద్దాం ఒకసారి ఎన్ని రోజులు పట్టింది, మళ్ళీ ఒకసారి దీన్ని అప్డేట్ తీసుకుంటాం. Thank you.